ఈ ఏడాది పెద్ద హీరోలే కాదు, చిన్న హీరోల్లో కూడా చాలా మంది ఊహించని జలకులతో డీలా పడ్డారు. విశ్వక్సేన్కి రెండు షాకులు తగిలితే నేచురల్ స్టార్ నానికి ఒక రూట్లో హిట్టు, మరో రూట్లో ఫ్లాపు మైండ్ బ్లాంక్ చేసింది. ఇలా ఈ ఏడాది యంగ్ హీరోల్లో కూడా చాలా మందికి పంచ్ పడింది.
ఈ ఏడాది టాలీవుడ్లో హిట్లు అర డజన్లో ఉంటే ఫ్లాప్లు డజన్ల కొద్దీ ఉన్నాయి. Mohan Babu son of India, Manchu Vishnu Jinna రెండు కూడా ఫ్లాప్స్ ఆఫ్ the year గా నిలిచాయనేంతగా ట్రోలింగ్ కి గురయ్యాయి. విశ్వక్ సేన్ విషయానికి వస్తే అశోకవనంలో అర్జున కళ్యాణం, ముఖ చిత్రం, ఓరి దేవుడా ఇలా మూడు కూడా ఈ హీరోకి పంచొచ్చాయి. అలా విశ్వక్కి ఈ ఏడాది ఏమాత్రం కలిసి రాలేదు. ఇక నాని నిర్మాతగా హిట్ టూతో ఈ ఏడాది హిట్ మెట్టెక్కాడు. కానీ హీరోగా అంటే సుందరానికి ఫ్లాప్తో ఢీలా పడ్డాడు. మొత్తానికి ఈ ఏడాది తనకి ఒక గుడ్ ని ఒక బ్యాడ్ ని మెమరీగా మిగిల్చింది. స్మార్ట్ హీరో రామ్ కి కూడా ఈ ఏడాది ఏమాత్రం కలిసి రాలేదు. The warrior రూపంలో పాన్ ఇండియా హిట్ వస్తుందనుకుంటే లోకల్ మార్కెట్ ని కూడా ప్రభావితం చేయలేదు the warrior movie. Mass Maharaja Raviteja ఖిలాడితో ఈ ఏడాది గాడి తప్పాడు. తర్వాత రామారావు ఆన్ డ్యూటీ అంటూ ఫ్లాప్ ఫేస్ చేశాడు. తర్వాత ధమాకా మాత్రం హిట్ టాక్ తో కిక్ ఇవ్వడంతో గట్టెక్కాడు. నితిన్ ఈ ఏడాది బిగ్గెస్ట్ ఫ్లాప్ తో ఢీలా పడ్డాడు. మాచర్ల నియోజకవర్గం లాంటి మాస్ మూవీతో రూట్ మారిస్తే ఫేట్ మారుతుందన్నారు. కట్ చేస్తే ఈ ఏడాది ఊహించని ఝలకిచ్చింది. మాచర్ల నియోజకవర్గంలో వసూళ్ల గోల లేక ఢీలా పడాల్సి వచ్చింది. King Nagarjuna the ghost hit అనలేం, అలానే పూర్తిగా ఫ్లాప్ అనలేం. అలాంటిదే మెగాస్టార్ గాడ్ ఫాదర్ మూవీ. ఈ సినిమా కూడా టాక్ మాత్రమే హిట్ అయింది. వసూళ్ల పరంగా చూస్తే హిట్ అనలేని పరిస్థితి.